హలో ఫ్రెండ్స్, నేనండి మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు నేను అతి ప్రాచీనమైన స్వయంభు శివలింగ శివాలయ దర్శనానికి అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మనం ప్రతినిత్యం ఎన్నో శివాలయాలకు వెళ్తూ ఉంటాము. ఎన్నో శివాలయాల యొక్క ఆలయ చరిత్ర విశేషాల గురించి తెలుసుకునే ఉంటాం కదండి. అయితే ఈరోజు నేను చూపించబోయే శివాలయం అతి ప్రాచీనమైన స్వయంభు శివాలయం అండి. ఈ శివాలయాన్ని శివపురంగా పిలుస్తారు. అలాగే శివపురంగా ఉన్న శివాలయాన్ని సాహాపురంగా మారింది. దాని తర్వాత షాజహాన్పురంగా కూడా మారిందండి. దాని తర్వాత మళ్ళీ శివపురంగానే మారింది. అయితే ఈ ఆలయ విశిష్టత ఏమిటి, ఈ శివాలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, అలాగే ఈ శివాలయానికి ఎదురుగుండగా కృష్ణాలయం కూడా ఉన్నదండి. ఈ కృష్ణాలయం కూడా అతి ప్రాచీనమైన కృష్ణ మందిరము. ఈ రెండు ఆలయాలు ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మీరు తప్పకుండా నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel RR Godavari Telugu. Friends, నేను శివపురంలోకి అడుగు పెట్టగానే విపరీతమైన గాలి వర్షం అయితే మొదలైందండి. నేను వెంటనే శివాలయంలోకి వెళ్ళిపోయి వర్షం తగ్గిన తర్వాత వీడియో తీయడం జరిగింది. ఇక్కడ వాతావరణం అయితే చాలా చాలా బాగున్నదండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారు స్వయంభువుగా కొలువై ఉన్నారండి. ఇక్కడ దేవాలయం కూడా చాలా అందంగా నిర్మించారు. అంతేకాదండి, మనం దేవాలయంలోకి అడుగు పెట్టగానే మనకి ఇవి ఎటు చూసినా సరే శివలింగాలు అయితే దర్శనమిస్తాయి. ఇక్కడ చాలా శివలింగాలు అయితే గుడి చుట్టూరు ఉన్నాయి. ఒకసారి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. 1664 సంవత్సరం అంటే పూర్వం శివశర్మ అనే బ్రాహ్మణుడు కాశీ మహాక్షేత్రానికి వెళ్ళి కొన్నాళ్ళు కాశీవాసం చేసి తిరుగు ప్రయాణం అయ్యాడంటండి. వచ్చేటప్పుడు కావడిలో ఒక పక్క బుట్టలో ఆహారం, మరొక పక్క బుట్టలో శివలింగం పెట్టుకుని ఈ ప్రాంతం మీదుగా వెళుతుంటే చీకటి పడిపోవడంతో రాత్రికి ఇక్కడే పడుకొని పొద్దుటే లేచి వెళ్ళిపోదామని చెప్పేసి ఇక్కడే పడుకుంటాడంట. పొద్దుటే లేచి స్నానం ఆచరించి సంధ్యావందనం ముగించుకుని బయలుదేరదామని సిద్ధపడతాడు. అయితే కావడిని పైకి లేపుతాడు. అయితే ఆహారం ఉన్న బుట్ట పైకి లెగుస్తుంది కానీ శివలింగం ఉన్న బుట్ట మాత్రం ఎంత పైకి లేపినా అసలు లేవదంటండి.
ఈలోపు ఈ విషయం అందరికీ తెలిసి తండోపతండోపాలుగా స్వామివారి దర్శనానికి అయితే ఇక్కడికి వస్తారు. ఫ్రెండ్స్, స్వామివారు స్వయంభువుగా కొలువుదీరారు అని నమ్మి వేలాది మంది సమక్షమున ఆ లింగానికి ప్రాణప్రతిష్ఠ చేసి శ్రీ ఉమామహేశ్వర స్వామి వారు అని నామకరణం చేసి పూజలు నిర్వహించారండి. అయితే శివశర్మ అనే బ్రాహ్మణుడు కాశీ మహాక్షేత్రం నుండి ఆ శివలింగానికి ఇక్కడ తీసుకొచ్చాడు గనుక ఆ రోజు నుండి ఈ ప్రాంతాన్ని శివపురంగా పిలవాలని పండితులు నిర్ణయించారు. అప్పటి నుండి ఈ ప్రాంతం శివపురంగా పేరైతే వచ్చిందండి. అయితే కాలక్రమేణా 150 సంవత్సరాలకు పూర్వం మహమ్మదీలు పరిపాలిస్తున్న కాలంలో ఈ శివపురాన్ని షాజహాన్పురంగా వాళ్ళు మార్చుకున్నారు. అయితే కాలక్రమేణా షాజహాన్పురం సాహాపురంగా పేరు పొందిందండి. అయితే ఇప్పుడు దానినే శివపురంగా పిలుస్తున్నారని చెప్పేసి చరిత్ర చెబుతుంది. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel RR Godavari Telugu. Friends, అటువంటి ఈ పురాతనమైన శివాలయం బాగా పల్లము అవటం చేత వర్షం వస్తే చాలండి ఆ నీరు గర్భాలయంలోకి వచ్చేది. 2010 సంవత్సరంలో కాకినాడ వాస్తవ్యులు మహాశివభక్తులు అయిన డాక్టర్ పాతూరి గోపాలకృష్ణ గారు ఆలయ పునర్నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం చేశారండి. 2/6/2010లో చేయడం అయ్యింది. ఇక్కడ విచిత్రం ఏమిటి అంటే విగ్రహాలు తొలగించేటప్పుడు కొన్ని పూజలు నిర్వహించిన తర్వాత విగ్రహాలు తీస్తారు కదండి. అలాగే పూజా కార్యక్రమాలు అయిన తర్వాత విగ్రహాలు బయటకు తీస్తుంటే గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే నంది విగ్రహాలు చాలా సులువుగా బయటకు వచ్చేసాయండి. అలాగే స్వామివారు ఇబ్బంది పెట్టకుండా వచ్చేసారు. కానీ అమ్మవారి విగ్రహం ఎంత ప్రయత్నించినా రాలేదండి. అప్పుడు ఒక బ్రాహ్మణ స్త్రీ ఒంటి మీద అమ్మవారు వాలి అమ్మవారు ఈ విధంగా పలికారంటండి. నాకు కొత్త గుడి కట్టినా అలాగే కొత్త విగ్రహాలు మారినా నన్ను మళ్ళీ నూతన ఆలయంలో పెడతానంటేనే కదులుతాను అని చెప్పేసి అమ్మవారు పలికారంటండి. అప్పుడు గ్రామస్తులంతా అమ్మవారికి నమస్కరించి పూజలు చేసిన తరువాతే అమ్మవారు కదిలి బయటకు వచ్చారంటండి. అంతేకాదండి, అమ్మవారిని తీసిన చోట ఆ కాలపు నాటి వెండి నాణాలు, వెండి యంత్రాలు దొరకడం జరిగింది. అలాగే 7/3/2001 సంవత్సరంలో పాల్గొన శుద్ధ తదియ సోమవారం రోజునాడు గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, చండి ప్రచండ, నంది చండీశ్వర, శిఖర ధ్వజస్తంభ, లక్ష్మీ సరస్వతి విగ్రహాలతో పాటు యంత్ర సహితంగా శ్రీ ఉమామహేశ్వర స్వామి వారు, అలాగే శ్రీ ఉమాపార్వతి అమ్మవారు పునఃప్రతిష్ఠ కార్యక్రమము వేలాది మంది భక్తులు జయ విజయధ్వనులతో అత్యంత వైభవంగా జరిగిందండి. అలాగే చుట్టుపక్కల ఏ శివాలయంలో లేని విధంగా ఈ ఆలయంలో ఆగ్నేయ భాగంలో విశిష్ట సూర్య భగవాన్ ఆలయం. అలాగే ఈ ఆలయానికి వాయువ్యంలో శ్రీ నాగబంధ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని 41 రోజులు భక్తిగా సేవిస్తే కుజదోషం తొలగి సంతానం కలుగుతుంది. అక్కడ ప్రసిద్ధిగాంచారండి. ఇక్కడ కొన్ని వందల మంది స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. అప్పుడప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం వద్ద రెండు దేవతా సర్పాలు తిరగడం భక్తులు కళ్ళారా చూస్తూ ఉంటారండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel RR Godavari Telugu. Friends, అంతేకాదండి, శ్రీ ఉమా పార్వతి అమ్మవారు రాత్రి 11 దాటైన తరువాత తెల్లవారుజామున అంటే 3 గంటల లోపు ఆలయంలో తిరుగుతున్నట్లు అమ్మవారి గజ్జెల శబ్దం చాలా స్పష్టంగా ప్రతిరోజు వినిపించడం అత్యంత విశేషం అండి. అంతేకాదండి, ఇంత విశేషమైన శివాలయంలో ప్రతి సోమవారం స్వామివారికి అభిషేకాలు, ప్రతి శుక్రవారం లలితా సహస్రనామ పారాయణం, ప్రతి నెల మాస శివరాత్రికి స్వామివారికి పంచామృత అభిషేకాలు, పూజలు, అలాగే ప్రతి నెల పౌర్ణమికి అమ్మవారికి లలితా సహస్రనామాలతో పాటు కుంకుమ అర్చన, ఇవే కాక తొలి ఏకాదశి, శ్రావణ శుక్రవార పూజలు, దేవీ నవరాత్రులలో అమ్మవారికి విశేష పూజలు, కార్తీక మాస వేళలో విశేష పూజలు, లక్షపత్రి పూజలు, కార్తీక బహుళ అమావాస్య రోజునాడు మహాకుంభాభిషేకం, మహాశివరాత్రి రోజునాడు లింగోద్భవ కాలంలో మహాన్యాస పూర్వక రుద్రాభిషేక పూజలు, పాల్గొన ఏకాదశి నుండి ఉగాది వరకు 6 రోజుల పాటు స్వామివారికి కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయండి. స్వామివారు కొలిచిన వారికి అంతా మంచి జరుగుతుందని చెప్పేసి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. అమ్మవారిని స్వామివారిని దర్శించడం ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే కానీ ఆ అదృష్టం మనకు కలగదంటండి. ఈ స్వామివారికి మహాత్యం లీలలు ఈ గ్రామానికే కాకుండా పరిసరాల్లో ఉన్న అన్ని గ్రామాల నుండి భక్తులు ఇక్కడికి స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel RR Godavari Telugu. Friends, మేమైతే శివపురం శివాలయానికి మేము దర్శనానికి వెళ్ళినప్పుడు రామచంద్రపురం మీదుగా వేలంగి వెళ్ళి అక్కడ నుండి 8 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే శివపురం శివాలయం అయితే వస్తుందండి. ఇక్కడ మనం శివాలయంతో పాటు కృష్ణాలయం కూడా ఉంటుందండి. ఈ శివాలయానికి ఎదురుగానే కృష్ణాలయం అతి పురాతనమైన కృష్ణ మందిరం కూడా ఉన్నదండి. మనం కృష్ణ మందిరం కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel RR Godavari Telugu.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడు శివాలయ దర్శనం అయిన తరువాత దానికి ఎదురుగా ఉన్న కృష్ణాలయ మందిరానికి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి వారు చాలా ప్రసిద్ధిగాంచారండి. ఇక్కడ శివపురం గ్రామ క్షేత్ర పాలకుడుగా శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి వారు చాలా మహామన్వితమైన స్వామివారండి. ఈ స్వామివారు ప్రతిష్ట జరిగి 350 సంవత్సరాలకు పైనే అవుతుంది. ఇక్కడ స్వామివారిని కళ్యాణ వేణుగోపాల స్వామిగా అలాగే సంతాన వేణుగోపాల స్వామిగా కొలుస్తారండి. వివాహం కాని వాళ్ళు ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటే వివాహం అవుతుందని ఇక్కడ నమ్మకం. అలాగే పిల్లలు లేని వారు సంతానం కోసం ఇక్కడ స్వామివారిని కొలుస్తూ ఉంటారండి. ఈ ఆలయంలో వివాహాలు కూడా చాలా ఎక్కువగానే జరుగుతాయండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ మన యూట్యూబ్ ఛానల్ RR Godavari Telugu.